యేసు యొక్క దైవత్వాన్ని గురించి మనం ధ్యానం చేయబోతున్నాం. దేవుని బిడ్డలారా, మరి ఈ లోకంలో క్రైస్తవులము మేము అని చెప్పుకొనుచు యేసు దైవత్వాన్ని నమ్మనటువంటి, ఒప్పుకొనటువంటి వారు ఏమంటారంటే, యేసు తాను దేవుడని ఎక్కడైనా ప్రకటించుకున్నాడా, తన్ను తాను చెప్పుకున్నాడా అని వారు అడుగుతారు, ప్రశ్నిస్తారు. అలాగే క్రైస్తవేతరులు కూడా, ఇతర మతస్థులు కూడా కొందరు యేసు తాను దేవుడను నేను అని ఎక్కడైనా తన్ను తాను చెప్పుకున్నాడా అని చాలామంది వాదిస్తారు. సందేహవాదులు వీరు సందేహిస్తారు. యేసు ప్రభుడు దేవుడు అంటే అనేదాన్ని సందేహిస్తారు. ఆయన నేను దేవుడిని అని ఎప్పుడూ స్పష్టంగా చెప్పలేదంటారు. నిజంగా యేసు ప్రభు నేను దేవుణ్ణి అని ఆయన స్పష్టంగా ఈ లోకంలో నరావతారిగా ఉన్నప్పుడు చెప్పుకోలేదా అనేది మనం ఈరోజు ధ్యానం చేయబోతున్నాం. యేసు ప్రభు అనేక సందర్భాలలో ఆయన నేను దేవుడిని అని అర్థం వచ్చే పదాలు, అలాంటి పదాలు పలికాడు. నేను దేవుడిని అని అర్థం వచ్చే చర్యలు ఆయన చేశాడు, అలాంటి క్రియలు చేశాడు. ఆయన దైవత్వానికి సంబంధించిన స్పష్టమైనటువంటి, తిరస్కరించలేనటువంటి పదాలను పదే పదే ఆయన తన నోరుతోనే ఆయన చెప్పాడు, పలికాడు. తనను తాను దేవుడు అని స్పష్టంగా చెప్పుకున్నాడు అనేది సత్యం. ఎలా చెప్పుకున్నాడో మనం ఇప్పుడు చూద్దాం. మొట్టమొదటిగా యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము యాభై ఎనిమిదవ వచనం చూడండి దయచేసి. యేసు అబ్రాహాము పుట్టక మునుపే నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను. సందర్భం ఏంటో మనందరికీ బాగా తెలుసు. యేసు ప్రభు యూదులతో ఆయన మాట్లాడడం మనం చూస్తున్నాం. మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతునని మిగుల ఆనందించెను, అది చూచి సంతోషించెను అంటాడు. ఇది ఈ స్టేట్మెంటు యేసు ప్రభుల వారు మాట్లాడతాడు. ఏమంటున్నాడు? యూదులు మీకు తండ్రి అబ్రహాము అని మీరు చెప్తున్నారు కదా, ముప్పై తొమ్మిదో వచనంలో అంటారు వారు. అందుకు వారు ఆయనతో మా తండ్రి అబ్రహామనిరి అంటాడు. మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతునని మిగుల ఆనందించెను. అంటే యేసు ప్రభు నరావతారిగా వచ్చేటువంటి ఆ దినాన్ని చూడాలని మిగుల ఆనందించాడంట. అది చూచాడు, సంతోషించాడు అంటున్నాడు. యేసు ప్రభువును ఆయన నరావతారిగా వస్తే ఎలా ఉంటాడో అనేది ఆయన చూడాలనుకున్నాడు, చూశాడు అంటాడు. అప్పుడు యూదులు అంటారు, యాభై ఏడు వచ్చిన, అందుకు యూదులు నీకు ఇంకా యాభై సంవత్సరాలు కూడా లేవే, నీవు అబ్రహామును చూచితివా అని ఆయనతో చెప్తారు. అంటే యేసు ప్రభు పుట్టి నరావతారిగా కన్యమరియకు అప్పటికి యాభై సంవత్సరాలు కూడా లేవు. అబ్రహాము ఎప్పటి వాడు, ఆయనను చూసావా అని వాళ్ళు యేసు ప్రభుతో చెప్తారు. అప్పుడు యేసు ప్రభు అన్న మాట అది యాభై ఎనిమిది, అబ్రహాము పుట్టక మునుపే నేను ఉన్నాను అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నేను అబ్రహాము పుట్టక ముందే యేసు ప్రభు ఉన్నాడు అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఎగ్జిస్టెన్స్ అంటే దేవుని యొక్క ఉనికిని గూర్చినటువంటి మాట ఇది. దేవుడు ఎప్పుడు ఉన్నాడు? యేసు ప్రభు ఎప్పుడు ఉన్నాడు అంటే చాలామంది ఏమనుకుంటారంటే తప్పుగా కన్య మరియ గర్భము నుండే ఉన్నాడు అనుకుంటారు. కానీ ఇక్కడ యేసు ప్రభు చెప్తున్నాడు, మీరు అనుకుంటున్నారు కదా అబ్రహాం మీ తండ్రిని, అబ్రహాము పుట్టక ముందే నేను ఉన్నాను అంటున్నాడు. అబ్రహాము పుట్టక ముందే ఉన్నటువంటి వాడు భూమి మీదకి నరావతారిగా ఇప్పుడు వచ్చాడు అనే అర్థం అక్కడ మనకు తెలుస్తుంది. అలా ఎవరు ఉండగలరు? దేవుడు తప్ప. ఆ విధంగా ఎవరు పుట్టకముందే ఉన్నటువంటి వారు ఇంకెవరు ఉంటారు చెప్పండి? ఎప్పుడో జరిగిపోయినటువంటి గతములో ఆయన నేను ఉన్నాను అని చెప్పగలిగిన వాడెవరు? దేవుడు తప్ప. దేవుని బిడ్డలారా, ఈ మాట ఆయన పలకడం ద్వారా నేను దేవుడను అని చెప్పుకుంటున్నాడు. Jesus explicitly claimed to be God in John eight fifty eight.
ఆయన తన్ను తాను చెప్పుకుంటున్నాడు నేను దేవుణ్ణి అని ఆ మాట చెప్పడం ద్వారా. రెండవ విషయం ఏంటంటే ఇక్కడ రెండవ విషయం ఏంటంటే I am అనే పదం ఉంటుంది ఇంగ్లీష్ బైబిల్లో. యోహాను సువార్త ఎనిమిది యాభై ఎనిమిదిలో before Abraham was I am అని ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఈ I am అనేటువంటి మాట అంటే నేను ఉన్నాను అనేటువంటి మాట ఎవరికి సంబంధించింది అంటే పరిశుద్ధ గ్రంథములో దేవునికి సంబంధించినటువంటి మాట ఇది. దేవుని యొక్క దైవిక నామం ఏమిటి అని మనము కనుక్కోవడానికి నిర్గమకాండము మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో మనం చూసి చదువుతాం. అక్కడ దేవుడు చెప్పుకున్నాడు, ఆయన ఎవరో చెప్పాడు, ఆయన పేరేంటో చెప్పాడు. అది ఎవరితో మాట్లాడుతున్నాడు ఆ మాట అంటే మోషేతో మాట్లాడుతూ చెప్తాడు ఆయన. ఇశ్రాయేలు యొద్దకు నువ్వు వెళ్ళు అని మోషేతో చెప్పినప్పుడు ఆయన పేరేమి అని నన్ను అడిగితే నేనేం చెప్పాలి అని దేవుని అడిగినప్పుడు అప్పుడు దేవుడు అంటాడు పద్నాలుగు వచనంలో, మూడవ అధ్యాయం పద్నాలుగు నిర్గమకాండం, అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పాను. God said to Moses, I am who I am అంటాడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ యోహాను ఎనిమిది యాభై ఎనిమిదిలో కూడా I am అనే మాట వ్రాయబడి ఉంటుంది. Before Abraham was I am అని వ్రాయబడి ఉంటుంది. అదేదో నేను ఉన్నాను అని మామూలుగా అర్థం వచ్చే విధంగా చెప్పే మాట కాదది. అది ఒక దైవిక నామాన్ని సూచించే పదం అన్నమాట అది. ఇప్పుడు ఈ నిర్గమకాండ మూడవ అధ్యాయం పద్నాలుగో వచనంలో ఉన్నటువంటి I am who I am, ఉన్నవాడను అనువాడనై ఉన్నాను అనేటువంటి ఈ మాట గ్రీకులోనికి దీన్ని తర్జుమా చేస్తే ఆ గ్రీకులో ఏ పదం అయితే వస్తుందో అదే పదము యోహాను ఎనిమిది యాభై ఎనిమిదిలో యేసు ప్రభు వాడాడు, I am అనే మాట. దేవుని బిడ్డలారా, ఈ పాత నిబంధన అంతా హీబ్రూ భాషలో వ్రాయబడి ఉందని మనందరికీ తెలుసు. ఈ హీబ్రూలో ఉన్నటువంటి పాత నిబంధనను గ్రీకులోకి తర్జుమా చేశారు. అలా తర్జుమా చేసిన దాన్ని ఏమంటారంటే Septuagint అంటారు. S E P T U A G I N T, Greek translation of the Hebrew Old Testament. పాత నిబంధన, హెబ్రీలో వ్రాయబడిన పాత నిబంధనను గ్రీకులకి ట్రాన్స్లేట్ చేసినటువంటి దాన్ని Septuagint అంటారు.
ఈ Septuagint అనేది first known translation of the Hebrew Bible into Greek. ఈ నిర్గమకాండ మూడవ అధ్యాయం పద్నాలుగు వచనంలో ఉన్న హీబ్రూ పదాలను గ్రీక్లోకి ట్రాన్ ట్రాన్స్లేట్ చేస్తే ఏమని వస్తుందో అదే యేసు ప్రభు ఇక్కడ వాడాడు పదం. ఆ పదం ఏంటంటే ఈజీఓ ఈఎల్ఐఎంఐ, ఈ ఈగో ఏమి అనే పదం అన్నమాట. ఇది దైవత్వాన్ని సూచించడానికి వాడే పదం ఇది. ఇది ఈ ఈ ఈగో ఏమి అనేటువంటి ఈ పదము దైవత్వానికి సూచనగా వాడతారన్నమాట ఈ పదాన్ని. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ పదాన్ని ఇక్కడ దేవుడు వాడుతున్నాడు. అంటే ఎక్సోడస్ త్రీ ఫోర్టీన్, నిర్గమకాండ మూడు పద్నాలుగులో ఏ దేవుడైతే ఉన్నవాడను అనువాడను అన్నాడో అదే దేవుడు నరావతారిగా వచ్చి యోహాను ఎనిమిది యాభై ఎనిమిదిలో I am before Abraham was I am అని పలుకుతూ ఉన్నాడు. నేను ఉన్నవాడను అని పలుకుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ఈ మాట ఆయన పలకడం ద్వారా ఆయన డైరెక్ట్గా క్లెయిమ్ చేస్తున్నాడు. ఏమనంటే నేను దేవుణ్ణి అని చెప్తూ ఉన్నాడు I am అనే మాట ద్వారా. ఈ I am అనేటువంటి ఈ పదము ఈ గ్రీక్లో ఉన్నటువంటి ఈజీఓ ఈఐఎంఐ అనేటువంటి పదాలు ఇంకా చాలా చోట్ల యేసు ప్రభుల వారు వాడినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తాము. ఈ ఈజీఓ అంటే ఐ అని అర్థం, ఈఐఎంఐ అంటే యామ్ అని అర్థం గ్రీక్లో. హీబ్రూను గ్రీక్లో ట్రాన్స్ ట్రాన్స్లేట్ చేసినప్పుడు వచ్చిన ఈ పదం గురించి మాట్లాడుతున్నా. I me yam, ఉన్నవాడను. ప్రేమ దేవుని బిడ్డలారా, I am the one who exists అని అర్థం. అంటే నేను ఉన్నవాడను నేను అని అర్థం. తర్వాత దాని అర్థం ఏంటంటే I am the eternal one అని, నేను నిత్యత్వములో ఉన్నవాడను, నిత్యము ఉన్నవాడను అనేటువంటి అర్థం అన్నమాట. దాని ఆ గ్రీక్లో ఉన్నటువంటి ఆ పదాన్ని, దాని యొక్క అర్థం. యేసు ప్రభుల వారు పలికిన యోహాను సువార్త ఎనిమిది యాభై ఎనిమిదిని బట్టి మనం ఏం అర్థం చేసుకుంటున్నామంటే, డైరెక్ట్గా ఆయనే తన నోరారా ఆయన నేను దేవుణ్ణి అని చెప్తున్నాడు. I am ఉన్నవాడననే మాట పలకడం ద్వారా.
ఇంకొక ఆధారం ఉంది అక్కడ. ఏంటంటే అప్పుడు యూదులు ఏం చేశారు తెలుసా? యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం యాభై తొమ్మిదవ వచనంలో ఎప్పుడైతే దేవుడు ఉన్నవాడను అబ్రహాము కంటే ముందు అన్నాడో వెంటనే వాళ్ళు ఏం చేశారో చూడండి. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం యాభై తొమ్మిదవ వచనం, కాబట్టి వారు ఆయన మీద రువ్వుటకు రాళ్ళు ఎత్తిరి, కానీ యేసు దాగి దేవాలయం నుండి బయటికి వెళ్ళిపోయాను అని మనం చూస్తాం. రాళ్ళు ఎత్తారంట, రాళ్ళు రువ్వడానికి. ఎందుకు? రాళ్ళు విసిరి చంపడానికి. ఎందుకు వాళ్ళు అంతా చంపాలనుకుంటున్నారు రాళ్ళు రువి అంటే? అది పాత నిబంధనలో వారి ధర్మశాస్త్రంలో ఉంది. ఏమని? దేవదూషణ ఎవరైతే చేస్తారో, దేవునితో సమానంగా ఎవరైతే పోల్చుకుంటారో వాళ్ళను రాళ్లతో కొట్టి చంపమనుంది. చూడండి, లెవిటికస్ ట్వంటీ ఫోర్ సిక్స్టీన్, లేవియ కాండము ఇరవై నాలుగవ అధ్యాయం. ఈ మాట చెప్పి నేను మీకు ఇంకా I am అనే పదం యేసు ప్రభు ఎక్కడెక్కడ వాడాడో దాన్ని మీకు చెప్తాను. లేవియ కాండము ఇరవై నాలుగవ అధ్యాయము పదహారవ వచనం, యెహోవా నామమును దూషించువాడు మరణశిక్ష నొందవలెను, సర్వ సమాజము రాళ్లతో అట్టి వారిని చావగొట్టవలెను అనేమాట. Anyone who blasphemed God's name was to be put to death by stoning. దేవుని బిడ్డలారా, యేసు ప్రభువును ఏ ఎందుకు రాళ్ళు తీసుకున్నారంటే యేసు ప్రభు తన్ను తాను దైవత్వానికి సమానంగా పోల్చుకుంటూ మాట్లాడుతున్నాడు. నేనే దేవుణ్ణి అని మాట్లాడుతున్న మాట పలికాడు. దేవుడే పలికాల్సిన మాట పలికాడు. I am అనేటువంటి మాట పలికాడు. ఉన్నవాడను అనే మాట పలికాడు. కాబట్టే వాళ్ళు రాళ్ళు తీసుకున్నారు. అనేదో మామూలుగా ఒక బోధకుడు గా పలికేటువంటి మాటలు పలికి ఉంటే, ఆయన ఒక ప్రవక్తగా మాట మాట్లాడాల్సినటువంటి మాటలు మాత్రమే పలికి ఉంటే రాళ్ళు తీసుకోరు వాళ్ళు. వారు అంత తీవ్రంగా రియాక్ట్ అయినటువంటి దాన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకుంటున్నామంటే, నేను దేవుణ్ణి అని ఆయన తన్ను తాను చెప్పుకుంటున్నట్టుగా మనకు అక్కడ అర్థమైపోతుంది. ఇప్పుడు కొన్ని నిమిషాలు నేను మీకు ఈ I am అనేటువంటి డివైన్ నేమ్, దైవిక నామమును, దేవుడికి మాత్రమే వర్తించే ఈ పదాన్ని దేవుడు పలుమార్లు మల్టిపుల్ టైమ్స్ అని ఈ లోకంలో నరావతారిగా ఉన్నప్పుడు పలికినటువంటి వచనాలు నేను మీకు చూపిస్తాను. చూడండి, యోహాను సువార్త ఆరవ అధ్యాయము ఇరవై వచనం, అయితే ఆయన నేనే భయపడకుడని వారితో చెప్పెను. అక్కడ ఆయన పలికిన మాట, it is I, do not be afraid.
I am అనే అర్థం వచ్చే మాట అక్కడ పలికాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, లిటరల్ ట్రాన్స్లేషన్లో ఏముంటుందంటే అక్కడ I am, do not be afraid అని వ్రాయబడి ఉంటుంది. అంటే అక్కడ కూడా యేసు ప్రభు ఏం చెప్తున్నాడు? నేను దేవుణ్ణి, భయపడొద్దు అని చెప్తున్నాడు. అలా చెప్పడం ద్వారా ఆయన ఆ సముద్రం మీద ఆయనకు పవర్ ఉంది. సముద్రం మీద ఎవరికి పవర్ ఉంటుంది? దేవునికి తప్ప. అలా పవర్ కలిగినటువంటి వాడిని నేను అని రివీల్ చేసుకుంటున్నాడు తను తాను ఆ మాట పలకడం ద్వారా. నీళ్ళ మీద నడిచినప్పుడు ఆయన I am, ఉన్నవాడును అనే మాట పలికినట్లుగా మనం చూసాం. తర్వాత యోహాను సువార్త పదమూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చూడండి దయచేసి. జరిగినప్పుడు నేనే ఆయననని మీరు నమ్మునట్లు అది జరుగక మునుపు మీతో చెప్పుచున్నాను అంటున్నాడు. జరిగినప్పుడు ఏమి జరిగినప్పుడు? నాతో కూడా భోజనం చేయవాడు నాకు విరోధముగా తన మడమ ఎత్తెను అను లేఖనము నెరవేరుటకై ఇలాగు జరుగును. అది జరిగినప్పుడు నేనే ఆయననని మీరు నమ్మునట్లు అది జరగక మునుపు మీతో చెప్పుచున్నాను అంటాడు. అక్కడ వాడిన పదం కూడా I am అనే పదం వాడబడింది. అక్కడ కూడా Greek లో ఈగో ఐమి అనే పదమే వాడబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, తర్వాత ఇంకొక సందర్భం చెప్తాను నేను మీకు. అదేంటంటే యోహాను సువార్తలోనే పద్దెనిమిదవ అధ్యాయానికి రండి. యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయం నాలుగవ వచనం నుండి నేను చదువుతున్నాను. సైనికులు వస్తారు యేసు ప్రభుని అరెస్ట్ చేయడానికి. వారితో ఆ ప్రభువు మాట్లాడుతున్నటువంటి మాటలు చూడండి. యేసు తనకు సంభవింపబోవని ఎరిగిన వాడై వారి యొద్దకు వెళ్ళి సైనికుల దగ్గరికి వెళ్తాడు. మీరెవరిని వెదకుచున్నారని వారిని అడిగాను. వారంటారు, ఐదవ వచనం, యోహాను పద్దెనిమిది ఐదు, సైనికులు నజరేయుడైన యేసునని ఆయనకు ఉత్తరమేగా యేసు ఆయనను నేనే అని వారితో చెప్పెను. ఆయనను అప్పగించిన యూదాయు వారి యొద్ద నిలుచుండెను. ఆరో వచనం, ఆయన నేనే ఆయననని వారితో చెప్పగా వారు వెనుకకు తగ్గి నేల మీద పడిరి. ప్రేమైన దేవుని బిడ్డలారా, అక్కడ యేసు ప్రభు నేనే అని పలికినటువంటి ఆ మాట ఉన్నవాడను అనేటువంటి మాట, I am అనేటువంటి మాట. ఆ మాట పలికినప్పుడు వెంటనే ఏం జరిగింది? దేవుడు పలికినటువంటి ఆ మాటలో ఉన్నటువంటి ఆ దైవత్వములో ఉన్నటువంటి గాంభీర్యము ఎప్పుడైతే కంప్లీట్గా బయటికి వస్తుందో, ఆ పదములో ఉన్నటువంటి ఆ పవర్ను బట్టి అక్కడ ఆయన పట్టుకోవడానికి వచ్చిన వారు వెనక్కి తగ్గి నేల మీద పడిపోతారు. దేవుని బిడ్డలారా, అలా వాడతాడు ఆ పదాన్ని అక్కడ. ఇప్పటికీ మనము ఎన్ని చూసాం? నేల మీద నడిచినప్పుడు, అలాగే ఆయనను తనను ఎవరు అప్పగిస్తారు అనేది ఆయన ముందుగానే చెప్పుతున్నప్పుడు వాడినట్టు వాడినప్పుడు I am అనే పదం వాడాడు. తర్వాత గెత్సమనే తోటలో సోల్జర్స్ ఆయన అరెస్ట్ చేసి చేయడానికి వచ్చినప్పుడు ఆయన అదే మాట అక్కడ వాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు అక్కడ మాట్లాడుతున్నటువంటి ఆ మాటలు దేవదూషణకు సంబంధించిన మాటలు ఆయన పలుకుతున్నాడు అని వీళ్ళు అనుకున్నారు. ఎవరు? యూదులు. ఎందుకంటే ఆయనను దేవుడు అని వాళ్ళు నమ్మలేదు కదా. కాబట్టి ఆయన రాళ్లతో కొట్టి చంపాలని రాళ్ళు తీసుకున్నట్లుగా మనం చూసాం. ఇంకో మాట చూడండి, యోహాను సువార్త పదవ అధ్యాయం ముప్పై వచనం, నేనును తండ్రియును ఏకమై ఉన్నామని వారితో చెప్పాను. ఇక్కడ కూడా వాళ్ళు రాళ్ళు తీసుకుంటారు. యూదులు ఆయనను కొట్టవలనని మరలా రాళ్ళు చేత పట్టుకొనగా, ఎందుకంటే నేను తండ్రి ఈక్వల్ అని చెప్తున్నాడు. ఈక్వల్ is equal to అని చెప్పేస్తున్నాడు. కాబట్టి వాళ్ళు రాళ్ళు తీసుకున్నారు. The Jewish leaders immediately picked up stones to stone him. దేవుడు తన్ను తాను దేవుడిని నేను అని క్లెయిమ్ చేసుకుంటున్నాడు కాబట్టి వాళ్ళు అక్కడ రాళ్ళు తీసుకున్నట్లుగా మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, మరి ఇంతవరకు మనం ఏం తెలుసుకున్నామంటే యేసు ప్రభు తన నోరారా తానే దేవుడను నేను, ఉన్నవాడను అని పలికినట్లుగా మనం ఈ వచనాలన్నింటిలో చూస్తున్నాం. ఆయన దేవుడు అని తానే తన నోరార స్పష్టంగా I am అనే మాట చెప్పడం ద్వారా పలికినట్లుగా ఇది నిరూపించబడుతూ ఉన్నది. వచ్చే వారం మళ్ళీ ఇంకొన్ని ఆయన తన్ను తాను దేవుడు అని స్పష్టంగా చెప్పుకున్నటువంటి పదాలు మరొకటి ఉన్నాయి, మరొక సందర్భాలు ఉన్నాయి. వాటిని మనం ధ్యానం చేసుకుందాం. ఈరోజు ఈ పాయింట్ ఒక్కటితోనే మనము ఇంతటితో ముగించేసుకుందాం. I am అనే మాట పలకడం ద్వారా ఆయన తనను తాను స్పష్టంగా దేవుడను నేను అని చెప్పుకున్నాడు అని నిరూపించడం జరిగింది.